Hi అండి, hello, welcome to my channel. ఈరోజు ఫ్రైడే నైట్ ఇది. అమ్మకి ఒక్క పొద్దు semiya upma చేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసిన. అవన్నీ ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నీళ్ళు ఎసరు పెట్టిన. అట్లా చేస్తే తొందరగా అవుతుంది అనమాట. ఇవన్నీ ఐటమ్స్ మంచిగా వేగిన తర్వాత సేమియా వేసి మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగేలోపు నీళ్ళు మంచిగా ఎసరు వస్తాయి అన్నమాట. మనకి తొందరగా టైం సేవ్ అవుతుంది, తొందరగా అవుతుంది. అందుకని నేను ఎప్పుడైనా ఉప్మా చేసినప్పుడు ఇట్లనే చేస్తా, ఫాస్ట్గా అయిపోతుంది. మంచిగా సరిపడా నీళ్ళు పోసుకొని అవి మంచిగా వేగానే మంచిగా ఒకసారి అంతా కలిపేసుకొని సాల్ట్ అవన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. చిన్న మంట పెట్టేసుకొని అప్పుడు మంచిగా ఉడికేసి తొందరగా అవుతుందన్నమాట. ఇట్లా నీళ్ళు ఎసరు పెట్టుకొని పోస్తే. అదే చల్లటి నీళ్ళు పోసినాం అనుకోండి టైం బాగా తీసుకుంటుంది. ఇవన్నీ వేగేలోపు మంచిగా ఇది ఒక టిప్ అనుకోండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, జాబులు చేసే వాళ్ళకి ప్రొద్దున హడావుడి ఉంటుంది కదా, ఇట్లా టిఫిన్ చేసినప్పుడు ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. ఉప్మా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన వేడివేడిగా ఉన్నప్పుడు అమ్మకు పెడదామని పెట్టేస్తున్నా. మెత్తగా చేసిన అమ్మ ఉంది కదా, కొంచెం పొడి పొడి కాకుండా మెత్తగానే చేసిన, పెద్ద మనుషులు కొంచెం మెత్తగా తినాలి కదా. వేడివేడిగా తినడం ఇష్టం అమ్మకి, అందుకని అమ్మ తినే టైంకి కరెక్ట్ టైంకి చేసి వెంటనే పెట్టేస్తున్నా. ఒకవేళ మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? అమ్మకి ఇస్తున్నా, చూడండి అమ్మ ఏమంటుంది వినండి. తిను అమ్మ, వేడిగా ఉన్నప్పుడు తిను.
అయ్యో, పెడతలేవని పెడుతున్నావు బిడ్డయ్య భగవాన్.